హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉనామి ట్యాంక్ అయితే లాగితేకి వెళ్ళాం. ఎకరన్నర ట్యాంక్ ఇది. మా వాళ్ళైతే ఆ ప్యాన్ చెట్లు పీకి ఆ కర్రలు అయితే గట్టి మీద ఆడేసి మా వాళ్ళైతే వనామీకి ఎదురు అయితే వాళ్ళు తొక్కుతున్నారు. ఇప్పుడు తొక్కుతూ అయితే అయిపోయింది. వాళ్ళ దించి సగం లాక్కొచ్చారు. లాక్కొత్త అయితే గట్టి వరకు వచ్చేసారు. ఆ కాపాలు అయితే ఎదురు తొక్కిన వాళ్ళు అయితే లెగ్గొడుతున్నారు. మా వాళ్ళు లెగ్గొట్టిన తర్వాత వారికైతే లాగేశారు. లాగితం కూడా అయిపోయింది. ఇప్పుడైతే గుంటేసి అందులో కొద్దిగా చేపలు ఉన్నాయి. ఆ చేపలు అయితే ఇంకో ఏరియా వాళ్ళు వేస్తున్నారు. ఆ చేపలు ఎక్కడికంటే తెల్లారి కట్టాలి బేవరం వేసుకెళ్తారు. అందులో కింటా రొయ్యలు ఉన్నాయి, మూడు రొయ్యలు అవన్నీ అయ్యి అవి అయితే రోడ్డు మీదకి మోసుకెళ్తున్నారు. ఇప్పుడు మాకైతే ఈ పని అయిపోయింది. మా వాళ్ళు అయితే వాళ్ళు గుంజుకుంటున్నారు. అది మార్కెట్ చేప అయితే వాళ్ళ కట్టారు, మూటలు కట్టేశారు. ఇప్పుడైతే ఇవి రోడ్డు మీద బళ్ళు ఉన్నాయి, బళ్ళ మీదకి అయితే మోసుకెళ్తున్నారు ఇప్పుడు వాళ్ళు. మీకు ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.